వద్దున నీళ్లు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది సార్. 15 రోజులు అవుతుంది మాకు నీళ్లు రాక, ఎవరు పట్టించుకోవట్లేదు సార్. ఈ రోజు మాత్రం మున్సిపాలిటీ వాళ్ళు మాత్రం ట్యాంకర్ వచ్చింది సార్. ట్యాంకర్ వచ్చి నీళ్లు పోస్తుంది సార్. కాకపోతే బైపాస్ మీద నీళ్లు పెడుతున్నారు సార్. పిల్లలు తల్లులు అందరూ మోసుకుంటున్నాం, మంచాయే చెడ్డాయే. కాకపోతే ఇళ్ళకి వచ్చి కొంచెం ఒక లైన్లో పెట్టి కొంచెం డౌన్ దాకా వచ్చినా బాగుంటుంది సార్. ఇలా ఇళ్ళకి వాళ్ళకి నీళ్లు మోసుకుంటాం సార్. మేము కోరుకునేది అంతే, అంతకు మించి ఏం లేదు. పైనుంచి కింది దాకా నీళ్లు పోసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది సార్. కాకపోతే మధ్యలో పెడితే అందరికీ సౌకర్యంగా ఉండేటట్టు చూడండి సార్, ఇబ్బంది లేదు మాకు. ఒక బజార్న ఒక డౌన్లో వచ్చి ఒక పక్కన పెడితే తలా ఇన్ని నీళ్లు పట్టుకుంటాం సార్. మంచి నీళ్ళు మాత్రం కొనుక్కోవటానికి కొనుక్కుంటున్నాం సార్. రోజుకొచ్చి 2-3 క్యాన్లు అయిపోతున్నాయి సార్ మాకు మంచి నీళ్ళు. ఎండాకాలం ఇదివరకు నాగార్జున సాగర్లో ఎలాంటి ఇబ్బంది లేదు సార్ నీళ్ళకు. ఇప్పుడు మాత్రం చాలా ఇబ్బంది కలుగుతుంది సార్. మీరే ఏదైనా చేసేసి మా కాలనీకి నీళ్ళు వచ్చే ఆప్షన్ చేయాలి సార్. అంతే సార్ కోరుతున్నాను.